చెప్తున్నారు కదా, వెలిగించొద్దంటున్నారు కదా, చెప్తున్నారు కదా. ఇప్పుడంటే వెలిగించండి.
అమ్మ అడ్డు కూడా పక్కన ఉన్నాం కొంచెం.
ఈరోజు కార్తీక మాసం లాస్ట్ శుక్రవారం దుర్గామాత ఆలయంలో లక్ష దీపారాధన చేయడం జరిగింది. అలాగే మహిళా సోదరిమణులకు, పెద్దలకు అందరికీ కూడా వస్త్రదానం చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, ఈ ఈ దేశం, ఈ రాష్ట్రం అందరూ కూడా బాగుండాలని ఆ దేవి మాతను కోరుకుంటూ మనం అందరం కూడా రేపు అభివృద్ధి పదంలో ప్రతి ఒక్కరూ కూడా అడుగు వేయాలనే అమ్మను కోరుకుంటూ ఈ దీపారాధన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సేవ చేసే మార్గంలో నడవాలని, సేవే మార్గంగా ఎంచుకుంటే ప్రతి ఒక్కటి కూడా విజయం చేకూరుతుందని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు గారు ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నడుపుతారని, అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రోజు శుక్రవారం, అంటే శుక్రవారం రేపు ఎల్లుండ కార్తీక మాసం లాస్ట్ రోజు అమ్మవారి సన్నిధిలో లక్ష దీపారాధన చేయడం జరిగింది. అలాగే మహిళా మణి సోదరులందరికీ కూడా, పెద్దలకి, అలాగే సోదరిమణులకి అందరికీ కూడా నా వంతుగా ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అట్లాగే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలని మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం పాటించి ముందుకు నడుస్తున్నారో ఆ సనాతన ధర్మాన్ని భావించి ఈరోజు నా వంతు సాయంగా ఈ చిన్న ఉదాహరణకి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం పాటించి అందరూ కూడా సేవా మార్గంలో నడవాలని, ప్రతి ఒక్కరూ సేవ చేసే భాగ్యం ఆ తల్లి కరుణిస్తుందని, అందుకే అమ్మవారి సన్నిధిలో లక్ష హారతులు దీపం వెలిగించి ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అలాగే ఏ కష్టం వచ్చినా అమ్మవారిని దర్శించుకుంటే కష్టం తీరుతుందని ఒక మంచి నమ్మకంతో విజయవాడ ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ అందరూ కూడా అమ్మవారిని తలుసుకొని మీ పని చేసుకోండి, దిగ్విజయంగా నడుస్తుంది ఈ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అండగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నడిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.